Telangana Pradesh Congress party అధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారిని, టీఆర్ఎస్ను, కేసీఆర్ను నిలదీసి ప్రశ్నించి తెలంగాణ సమాజం ముందు వారిద్దరిని దోషులుగా, వారిద్దరి చీకటి ఒప్పందం, చీకటి మిత్రుత్వం ఏ రకంగా ఉందో ప్రజలకు చెప్పిన తర్వాత ఉలిక్కిపడి లేచొచ్చి మేము కూడా నిరసనలు తెలుపుతామని చెప్పి పార్లమెంట్ సభ్యులు ఇక్కడ కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ప్రసంగాలు చేసి, ఆ తర్వాత కేటీఆర్ గారు ట్విట్టర్ ద్వారా పిలిపించారు, మేము నిరసనలు తెలుపుతాం, మేము ధర్నాలు చేస్తాం, మేము నల్ల జెండాల ప్రదర్శన చేస్తామని. కానీ తెలంగాణ సమాజం ఆశించింది, తెలంగాణ సమాజం యొక్క బాధ్యత తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చావు నోట్లో తలబెట్టి రాష్ట్రాన్ని సాధిస్తూ ప్రజలు ఎక్కడ మర్చిపోతారో ప్రజలను అబద్ధాల ద్వారా మభ్యపెట్టాలని ప్రసంగించే కేసీఆర్ గారు బయటకు వస్తారని మేము ఆశించినాం. తెలంగాణ ప్రజల ప్రతినిధిగా, తెలంగాణ ఉద్యమకారుడుగా, తెలంగాణ అభివృద్ధి చేయడం కోసమే తాను జన్మెత్తినట్టుగా ప్రజలకు చెప్పుకునే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ దేశ ప్రధానమంత్రి తెలంగాణ ప్రజలను అవమానించినప్పుడు చట్టసభల విలువలను కాలరాస్తూ త్యాగాలను చేసి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ను మోడీ నిందించినప్పుడు ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి గతంలో వారు ఏ విధంగా అయితే తెలంగాణ మీద యుద్ధం ప్రకటించినాం, ఉప్పెనలా కమ్మేస్తాం ఢిల్లీని అని కేసీఆర్ గారు ప్రసంగాలు విన్నాం. కనీసం తెలంగాణ సమాజం మీద చట్ట సభలలో అవమానిస్తుంటే ముఖ్యమంత్రి గారు బయటకు వచ్చి మోడీ ప్రసంగాన్ని, భారతీయ జనతా పార్టీ ద్వంద్వ నీతిని, భారతీయ జనతా పార్టీ యొక్క తెలంగాణ వ్యతిరేక భావజాలాన్ని ప్రశ్నించి, నిలదీసి, నిరసన తెలిపి అవసరమైతే నిరసన కార్యక్రమాలలో ప్రత్యక్షంగా పాల్గొని అవసరం అనుకుంటే రాష్ట్ర బంద్కు పిలిపిస్తాడేమని తెలంగాణ సమాజం భావించింది. కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలన్నీ గమనించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 రోజులైనా ఇంతవరకు నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటలను ఖండించలేదు.
నేను ముందే చెప్పిన కాంగ్రెస్ పార్టీ నిరసన తెలిపి నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మలు తగలబెట్టి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం ముందు మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మా మహిళా కాంగ్రెస్ వాళ్ళు నిరసన తెలిపి మోడీ గారి దిష్టిబొమ్మలు తగలబెడుతుంటే విధిలేని పరిస్థితుల్లో తూతూ మంత్రంగా నాటకాలు ఆడిన టీఆర్ఎస్ నాయకులు జరిపిన నిరసన ధర్నా కార్యక్రమాలు మీరు చూడండి. మొత్తం తెలంగాణ ద్రోహులే ఉండు. శ్రీనివాస్ యాదవ్, మాగంటి గోపి, పువ్వాడ అజయ్ ఇట్లాంటి ద్రోహులు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో సమైక్య ఉద్యమాల వాళ్ళ పక్కన నించొని తెలంగాణ రాష్ట్రాన్ని వ్యతిరేకించిన వాళ్ళు సినిమా షూటింగ్లకు వచ్చినట్టుగా నల్ల నల్ల రేబాన్ అద్దాలు పెట్టుకొని రోడ్ల మీదకి వచ్చారు, బుల్లెట్ల మీద బయలుదేరారు. బుద్ధుందా అన్నం తినేటోడు ఎవడైనా నిరసన కార్యక్రమంలో బుల్లెట్ల మీద రేబాన్ అద్దాలు పెట్టుకొని సినిమా షూటింగ్ల కోసం తయారైనట్టుగా తయారై వచ్చి షూటింగ్ కార్యక్రమాలు మేకప్ ప్యాకప్ అనే విధంగా నిరసనలు వాళ్ళు తెలుపుతుంటే తెలంగాణ సాధించిందే నేను, తెలంగాణకి యజమానినే నేను, ఈ తెలంగాణ ప్రజల కోసం ప్రాణాలు అర్పిస్తాన్న కేసీఆర్ గారు ఎక్కడికి పోయిండు, ఎక్కడ దాచుకున్నాడని మేము అడుగుతున్నాం. కేసీఆర్ కుటుంబ సభ్యులను ఈ 5 రోజుల నుంచి మీరు ఒక్కసారి గమనించండి. తెలంగాణ సమాజానికి పాత్రికేయ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. కేసీఆర్ కనిపించకుండా పోయిండు, కేటీఆర్ ప్రారంభోత్సవాలు చేస్తుండు, హరీష్ రావు గారు అభివృద్ధి కార్యక్రమాల సమీక్ష అంటుండు, సంతోష్ రావు గారు ఢిల్లీ వీధుల్లో మొక్కలు నాటుతున్నాడు, కవిత గారు ట్విట్టర్లో చిలక పలుకులు పలుకుతుంది. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు, కవితారావు ఈ 5 మంది ఎక్కడైనా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మలు తగలబెట్టే కార్యక్రమంలో పాల్గొన్నారా? వీధుల్లో టీఆర్ఎస్ తెలిపిన నిరసన కార్యక్రమాలలో భాగస్వాములైనరా? మోడీ అంటే మీకు భయమా? మోడీ అంటే మీకు అభిమానం, మీ కుటుంబ పెద్దనా? లేకపోతే నిరసన కార్యక్రమాలలో మీరు పాల్గొంటే మీ దోపిడీని తడని భయపడుతున్నారా అని నేను అడుగుతున్నా. తెలంగాణ సమాజం గమనించాలి. ఎవడయ్యా శ్రీనివాస్ యాదవ్, ఎవడయ్యా మాగంటి గోపి, ఎవడయ్యా అజయ్ కుమార్, ఈ తెలంగాణ ద్రోహులు తెలంగాణ ప్రజల యొక్క హక్కుల కోసం మాట్లాడుతున్నారంటే తెలంగాణ సమాజం నమ్మాలా?
తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, మంత్రులు, రాజ్యసభ ఎంపీలు, లోక్సభ ఎంపీలు, ఎమ్మెల్సీలు అనుభవిస్తున్న కేసీఆర్ గారి కుటుంబం ఎందుకు మోడీకి వ్యతిరేకంగా తెలంగాణ సమాజం అంతా కదిలి తెలంగాణ అస్తిత్వాన్ని ప్రశ్నించిన నరేంద్ర మోడీ గారి దిష్టి బొమ్మలు తగలబెడుతుంటే మీ కుటుంబం ఎందుకు బయటికి రాలేదు? ఈ నిరసన కార్యక్రమాలల్లా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుటుంబం ప్రత్యక్ష భాగస్వామ్యం ఎందుకు తీసుకోలేదు అని చెప్పి తెలంగాణ సమాజం ఈరోజు ప్రశ్నిస్తుంది.